ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. నేను మీ కాకర్ల సురేష్. యోగా ఆవశ్యకతను తెలియజేసేందుకు, ఆరోగ్య చైతన్యాన్ని పెంపొందించేందుకు యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. ప్రతిరోజు యోగాని మన జీవన ప్రక్రియలో దినచర్యగా చేసుకోవడం వలన శారీరక, మానసిక ఆరోగ్యాన్ని పొందడమే కాకుండా మనం చేసే పనిని ఉత్సాహంగా చేయగలుగుతాం. అంతేకాకుండా జబ్బుల బారిన పడకుండా ఆరోగ్యంగా ఉంటామని తెలియజేస్తూ, ఈ నెల జూన్ 21వ తేదీన ఆర్కే బీచ్ వద్ద జరిగే అతిపెద్ద అంతర్జాతీయ 11వ యోగా దినోత్సవం వేడుకలో విచ్చేయుచున్న మన దేశ ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో, అలాగే మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, అలాగే మన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో జరగబోయే అతిపెద్ద 11వ యోగా దినోత్సవానికి అందరూ విచ్చేసి విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను. ఇది ఇంత పెద్ద కార్యక్రమం గిన్నీస్ బుక్ ఎక్కేదానికి అవకాశం ఉంది. మనం ఎలాగైనా సరే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి దీన్ని జయప్రదం చేసుకొని మన రాష్ట్రం గర్వపడేలా చేద్దామని తెలియజేస్తా ఉన్నాను. మీ కాకర్ల సురేష్, ఉదయగిరి నియోజకవర్గం.